నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ సాల్హియా పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసుడు మరొక ప్రవాస వ్యాపారి పైన ఫిర్యాదు చేయడం జరిగింది, కేసు పెట్టడం జరిగింది. వివరాలేకి వెళితే ఇరవై నాలుగు వేల దినార్ల విలువైన వజ్రానికి సంబంధించిన ఒక డీల్ మా ఇద్దరి మధ్య జరిగిందని చెప్పేసి, ఆ యొక్క డీల్ జరిగిన తర్వాత ఆ యొక్క వజ్రాన్ని అమ్మి నీకు డబ్బు ఇస్తానని చెప్పి ఆ యొక్క ప్రవాసుడికి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత తీసుకున్న ప్రవాసుడు ఎవరైతే ఉన్నాడో తీసుకున్న చాలా రోజుల తర్వాత కూడా ఏమాత్రం స్పందించడం లేదని చెప్పేసి, అలాగే డబ్బులు ఇవ్వకపోతే ఇవ్వకపోయావు, నేను ఇచ్చిన వజ్రాన్నైనా తిరిగి ఇవ్వాలని చెప్తే అది కూడా ఇవ్వడం లేదని చెప్పేసి ఫిర్యాదులో పేర్కొన్నాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క ప్రవాసుడిని అదుపులోకి తీసుకుని విచారించిన తర్వాత నేను అతని దగ్గర నుంచి ఇరవై నాలుగు వేల దినార్లకు వజ్రాన్ని తీసుకున్నానని చెప్పి, అలాగే ఇరవై ఐదు వేల దినార్లకు మరొక వ్యక్తికి నేనైతే ఆ యొక్క వజ్రాన్ని అమ్మాను, ఆ యొక్క వ్యక్తి డబ్బులు ఇవ్వడం లేదు, వజ్రం తిరిగి ఇవ్వలేదని చెప్పేసి పోలీసుల విచారణలో అయితే ఆ యొక్క ప్రవాసుడు పేర్కొనడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ యొక్క ఇద్దరు ప్రవాసులు న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాడు. అలాగే ఇరవై నాలుగు వేల దినార్ల విలువైన వజ్రం అమ్మిన ప్రవాసుడు ఎవరైతే ఉన్నాడో అతను కువైట్లోని ఒక బంగారు షాపులో పనిచేస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికి కువైట్లో ఉన్న భారతీయులు డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా, ఏదైనా మీరు వ్యాపారం చేసేటప్పుడు కూడా వస్తువు ఇచ్చేటప్పుడే డబ్బు తీసుకుని వస్తువు ఇవ్వండి, లేకంటే గాని ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది, పోలీసులు విచారణ చేపడుతూ ఉన్నారు. అలాగే యొక్క ఇద్దరు ప్రవాసులు కూడా న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్లకు తగిన న్యాయం జరగాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.